తథాస్తు దేవతలు మరియు కోరికలు నెరవేరే సమయం. తథాస్తు దేవతల గురించి ప్రాచీన వేదాలు, పురాణాలు, ధర్మశాస్త్రాలు కొన్ని విషయాలను వెల్లడించాయి. ఈ విషయాన్ని అనేక మంది పండితులు వివరిస్తూ ఉన్నారు. 1. తథాస్తు దేవతల యొక్క అసలు స్వరూపం. తథాస్తు దేవతలను అశ్వినీ కుమారులు అని కూడా పిలుస్తారు. వీరు సూర్యుని కుమారులు మరియు దేవతల వైద్యులుగా ప్రసిద్ధి. వీరి సోదరి ఉష ప్రతిరోజు బ్రహ్మ ముహూర్తంలో వీరిని మేలుకొలుపుతుంది. వీరు బంగారు రథంపై ప్రయాణిస్తూ భూమిని సందర్శిస్తారు. 2. తథాస్తు దేవతల ప్రయాణ సమయం. భూమిపై ఈ దేవతలు సంచరించే సమయం సూర్యోదయానికి 24 నిమిషాల ముందు నుండి ఉంటుంది. దీనిని సంధ్యాకాలంగా పరిగణిస్తారు. ఈ సమయంలో తథాస్తు దేవతలు తథాస్తు అని అనుగ్రహిస్తారు. ఈ కాలంలో మంచి మాటలు మాట్లాడితే ఆ శుభకార్యాలు జరిగే అవకాశం ఉంటుంది. 3. తథాస్తు దేవతలు మరియు ఆయుర్వేద వైద్యం. ఈ దేవతలు ఒక చేయిలో అభయముద్ర ఉంచి, మరో చేయిలో ఆయుర్వేద గ్రంథాన్ని పట్టుకొని ఉంటారు. వీరు అనేక మందులకు ఆరోగ్యాన్ని ప్రసాదించే శక్తిని కలిగి ఉంటారు. ఆయుర్వేద గ్రంథాలను రచించిన వారిలో వీరి ప్రత్యేకమైన పాత్ర ఉంది. 4. తథాస్తు దేవతల అనుగ్రహం పొందే విధానం. సూర్యోదయానికి 24 నిమిషాల ముందు ఓం శ్రీ అశ్వనీయే నమః అనే మంత్రాన్ని జపించాలి. మనసులో సకామ సంకల్పం ఉంచి, నిష్కామ భావంతో ప్రార్థించాలి. ఏది పడితే అది మాట్లాడకుండా, శుభప్రదమైన మాటలు మాత్రమే మాట్లాడాలి. ఈ సమయంలో దానం, జపం, ధ్యానం చేయడం విశేషమైన ఫలితాలను ఇస్తుంది. 5. తథాస్తు దేవతలు శాస్త్రీయ మరియు జ్యోతిష పరిజ్ఞానం. ఈ దేవతలను మహర్షులు, ఋషులు ప్రత్యేకంగా ఆరాధిస్తూ ఉండేవారు. వేదాలలో వీరిని ఉషోదయ దైవాలు అని పేర్కొన్నారు. జ్యోతిషశాస్త్ర ప్రకారం మేష, కర్కాటక, ధనుస్సు రాసుల వారికి ఈ సమయంలో ప్రార్థన చేయడం అత్యంత శ్రేయస్కరం. గ్రహదోష నివారణకు కూడా తథాస్తు దేవతల సమయాన్ని ఉపయోగించుకోవచ్చు. 6. తథాస్తు సమయానికి ఏమి చేయకూడదు? నెగటివ్ మాటలు మాట్లాడకూడదు. ఉదా, నా జీవితం ఇంతే, నాకు అసలు అదృష్టం ఉండదు. ఇష్టదేవతను కించపరచకూడదు. కోపంగా ఉండకూడదు. అనవసరంగా ఇతరులను తిడితే అది నెరవేరే ప్రమాదం ఉంది. ఎవరినైనా దుర్భాషలాడినా, శాపం ఇచ్చినా అది కూడా ఫలించవచ్చు. 7. తథాస్తు సమయానికి ప్రత్యేక పూజలు, శక్తివంతమైన మంత్రాలు. ఈ సమయానికి జపించదగిన కొన్ని శక్తివంతమైన మంత్రాలు. 1. ఓం శ్రీ అశ్వనీయే నమః. 2. ఓం సూర్యాయ నమః. 3. ఓం శ్రీ లక్ష్మీ నారాయణాయ నమః. 4. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ మంత్రాలను శుద్ధ హృదయంతో జపిస్తే కోరికలు నెరవేరే అవకాశముంది. 8. తథాస్తు దేవతల మహిమ, పురాణోక్త కథలు. 1. నచికేతుడు కథ. తథాస్తు సమయానికి నచికేతుడు చేసిన ప్రార్థన వల్ల యమధర్మరాజే అతనికి జ్ఞానం ప్రసాదించాడు.
2. కర్ణుని దానం. తథాస్తు సమయానికి కర్ణుడు చేసిన దానం అతనికి మహాదానిగా పేరొచ్చేలా చేసింది. 3. భగీరథుడు గంగాని భూమికి తీసుకురావడం. తథాస్తు సమయానికి భగీరథుడు చేసిన తపస్సుకు ఫలితంగా గంగా భూలోకానికి వచ్చింది. 9. తథాస్తు సమయం ధనప్రాప్తికి గొప్ప కాలం. ఈ సమయానికి మహాలక్ష్మిని పూజించడం వల్ల ధనప్రాప్తి కలుగుతుంది. వ్యాపార, ఉద్యోగవృద్ధి కోసం ఈ సమయంలో విశేషంగా ప్రార్థించాలి. వ్యాపారస్తులు ఈ సమయానికి లక్ష్మీ సహస్రనామ పారాయణం చేస్తే శుభ ఫలితాలు లభిస్తాయి. 10. తథాస్తు సమయానికి పాటించాల్సిన నియమాలు. శరీర స్వచ్ఛత, మనస్సు ప్రశాంతత అత్యంత ముఖ్యమైనవి. పూజ, ధ్యానం, జపం చేయడం వల్ల విశేష ఫలితాలు వస్తాయి. కుటుంబ సభ్యులతో శుభమైన విషయాలను మాత్రమే మాట్లాడాలి. ధర్మకార్యాలు, దానం, సత్సంగం చేస్తే అది శతగుణింత ఫలిస్తుంది. సారాంశం: తథాస్తు దేవతలు ఉన్నారా లేదా అన్నది ఒక నమ్మకం. కానీ సూర్యోదయానికి ముందు శుభవచనాలు మాట్లాడడం, ప్రార్థన చేయడం, ధ్యానం చేయడం మన మనసుకు, శరీరానికి, జీవితం శ్రేయస్సుకు ఎంతో మేలు చేస్తాయి. ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటే మన కోరికలు నెరవేరే అవకాశముంది.